ఊర్లో ఎవరికి సీమంతం జరిగినా సరే నన్ను తోడకు కూర్చోమంటున్నారు నాకు పిల్లలు పుట్టాలని ఇలా చేస్తున్నారా లేదా నాకు పిల్లలు లేరుని గుచ్చు గుచ్చు మాట్లాడుతున్నారు తెలియట్లేదు నీకు అన్నచెల్లెళ్ళు అందరూ కడుపునకలు సాంకనకలు తీసుకొని మోస్తున్నారు అమ్మా పనికిమాలింది వినంతో దానికి ఎవరండి కొమ్ముల బల్చయా వినంతో నాకింది అరవై రోజులు పోయింది మాత చెప్పు అంటే రెండు నెలలైంది పిల్ల ఎన్ని సంవత్సరాలు అవుతుందమ్మా పది సంవత్సరాలు సరే ఇంతకు ముందు ఎప్పుడైనా అబోషన్ అయిందా ఇప్పుడే ఫస్ట్ టైం టెస్ట్ పాజిటివ్ అని వచ్చింది ఎలా చెక్ చేసుకున్నారు కోడ్ మైల్డ్ గానే ఉంది మీకు ఏజ్ ఎక్కువ కాబట్టి ఎయిటీ పర్సెంట్ అవకాశం ఉంది టెన్ ఇయర్స్ గా ఏమి లేదంటున్నారు ఎందుకైనా ఒక స్కాన్ తీసి చూద్దామా ఏం తెలియడం లేదే విసబిలిటీ కాస్త తక్కువగా ఉంది ఐ థింక్ బ్లాడర్ కొంచెం ఫుల్ గా ఉంటే ద స్కాన్ విల్ బి మచ్ బెటర్ సరే ఓకే చూద్దాం మీరేం భయపడకండి ఇంకోసారి శాంతి చేద్దాం చూడండి బ్లాడర్ ఇంకా ఫుల్ కాలేదు మీరు బాగా మంచి నీళ్ళు తాగి కొద్దిసేపు వెయిట్ చేయండి యూరిన్ అర్జెంట్ గా వెళ్లాలని అనిపించినప్పుడు మీరు ఇక్కడికి వచ్చేయండి చెప్తున్నారు కదా ఈ గుడికి వెళ్ళు ఆ గుడికి వెళ్ళు ఈ దేవుణ్ణి మొక్కు ఆ దేవుణ్ణి మొక్కు మొక్కు బడల పేరు చెప్పి నన్ను ముట్టమట్టి కూడా తినమంటున్నారా అక్కడ ఎవరు నాకు సపోర్ట్ చేసే వాళ్ళు లేరు ఎప్పుడు చూసినా నన్ను గొడ్రాలు అని నిందిస్తూనే ఉన్నారు ఇప్పుడు ఏంటి మొత్తం తాగాలా ఇవ్వు ఇప్పుడు అయిపోయింది లేవండి లేవండి మీరు తల్లి కాబోతున్నారు మీరు ఈ రోజు నుంచి ఇచ్చే టాబ్లెట్స్ అన్నిటినీ వాడండి ప్రాపర్గా చెకప్లు అన్నిటికీ రావండి రెగ్యులర్ గా రావాలి